కేఎల్బి పట్నం బండి బయలుదేరడానికి సిద్ధంగా ఉంది, బయలుదేరిపోయిందండి. దయచేసి ఎవరు గ్రౌండ్ లో ఉంటుందో ఉండొద్దని కోరుతున్నాం. బండి బయలుదేరింది, ఫస్ట్ రౌండ్ తిరుగుతుంది. దయచేసి ఎవరు గ్రౌండ్ లో లేకుండా చూడవలసిందిగా కోరుతున్నాం. బాబు బండి ఫస్ట్ రౌండ్ తిరుగుతుంది, ఫస్ట్ రౌండ్ సిద్ధం చేసుకుంటుంది కొద్ది సెకండ్లో. దయచేసి ఎవరు ఒకరు మాత్రం మీరు అవకాశం జాగ్రత్త తీసుకోండి బాబు.
జారిపోయింది
బొబ్బలరెడ్డి మోహన్ గారిది బండి వస్తుందండి, ఎవరు గ్రౌండ్ లో ఉంటుందని కోరుతున్నాం. బండి వచ్చేస్తుంది, ఎవరో లేదండి బాబు. రెండో రౌండ్ పూర్తి చేసుకుంది, మూడో రౌండ్ తిరుగుతుంది బాబు. ఎవరు? అలాగే ఏడో బండి శ్రీ పైడితల్లమ్మ లెక్కలవానిపాలెం వారు బండి లైన్ లో పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాం అండి. శ్రీ పైడితల్లమ్మ తల్లి లెక్కలవానిపాలెం వారు బండి లైన్ లో పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాం.